సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. తపోవనములో ఈరోజు మరొక భక్తురాలు ఇంద్రాదేవిని గురించి తెలుసుకుంటున్నాం. శ్రీమతి ఇంద్రాదేవి రష్యా దేశంలో జన్మించి, పేరుని బట్టి చూస్తే మన భారతదేశం స్త్రీ అనుకున్నాం, కాదు, ఈవిడ ఇంద్రాదేవి అనే పేరు తర్వాత వచ్చింది. శ్రీమతి ఇంద్రాదేవి రష్యా దేశంలో జన్మించి భారతీయ యోగ శాస్త్రము నేర్చుకుని భారతీయ నామధేయం ధరించి ఆమె అమెరికాలోని టెకాటీలో యోగ విద్య నేర్పుతూ ఉన్నది. ఆమె 60 సంవత్సరాల వయసులో హావర్డ్ మర్ఫెట్ అనేటువంటి సత్యసాయిబాబా వారి భక్తుణ్ణి మద్రాసులో కలుసుకున్నప్పుడు మొదటిసారిగా ఆయన ద్వారా సత్యసాయిబాబా వారిని గురించి విన్నది. కానీ ఆమెకు ప్రగాఢమైన విశ్వాసం ఏర్పడలేదు స్వామి మీద. ఆమె ఒకసారి బొంబాయిలో ఛాయాశాస్త్రి కాంతిలాల్ పాండ్యా గారి దగ్గర భృగు సంహిత అనే గ్రంథాన్ని చూసిందిట. ఆయన ఆమె జీవితం గురించి ఆ గ్రంథంలో పరిశీలించి, నీవు పూర్వజన్మల పుణ్యం వల్ల త్వరలో మహాపురుష దర్శనం చేసుకుంటావు, నీవు ఇప్పుడు ఆయన రక్షణలోనే ఉన్నావు అంటూ మహాపురుషుడంటే భగవంతుడు అని తెలియజేశారు ఆ పాండే గారు. తర్వాత ఇంద్రాదేవి తన 66వ ఏట అనగా 1966వ సంవత్సరంలో మొదటిసారిగా సత్యసాయినాథుడిని సందర్శించింది. మొదటి దర్శనంలోనే ఆమెకు స్వామి దివ్యత్వం మీద అచంచలమైన విశ్వాసం ఏర్పడింది. స్వామి ఇంద్రాదేవికి ఇంటర్వ్యూ ఇచ్చి నీకేం కావాలి అని అడిగినప్పుడు ఆమె ధనం కానీ మోక్షం కానీ కోరలేదు. స్వామి, నా హృదయంలో జ్యోతిని వెలిగించండి అని ప్రార్థించింది. జ్ఞాన ప్రసాదం ఇవ్వమన్నది. స్వామి ఆమెకు ఒక లాకెట్టు విభూతి సృష్టించి ఇచ్చి, నీకేం అవసరం వచ్చినా నన్ను అడుగు, నీవు ఎంత దూరంలో ఉన్నా ఆ ప్రార్థన నాకు వినబడుతుంది, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను అన్నారు. ఒకసారి ఒక భయంకరమైన కార్చిచ్చు చెలరేగి అమెరికాలోని మెక్సికోలో వేలాది ఎకరాల అరణ్యము, ఇల్లు తగలబడిపోయాయి. ఆ మంటలలో అమెరికాలో ఉన్న ఆ మంటల్లో మెక్సికోలో ఉన్న సాయి నిలయాలు దగ్ధమైపోతాయి అనుకున్నారు. ఆ మంటల విజృంభణకు అక్కడ గుడారాల్లో ఉన్నవారు అన్ని వస్తువుల్ని వదిలేసి కేవలం ప్రాణాలు దక్కితే చాలు అనుకుని కార్లలో ఆ కొండ శిఖరానికి చేరుకున్నారు. వారు అక్కడ ఒక ఇంట్లో తలదాచుకుని బాబావారిని ప్రార్థిస్తూ 4 గంటల సేపు గడిపారు. ఆ పర్వతం నాలుగు మూలలా చెలరేగిన మంటలు చల్లారిన తర్వాత తిరిగి వచ్చి చూస్తే సాయి నిలయం చుట్టూ ఉన్న అడవి అంతా దహించుకుపోయి ఉంది. సాయి నిలయం మాత్రం ఏమాత్రం అందం తగ్గకుండా ముచ్చట గొలుపుతూ ఉండటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ధ్యానపు గదిలో తివాచీ తెల్లదనం కూడా కందకుండగా ఉంది. ఆ ప్రదేశాన్ని రక్షిస్తూ బాబా అక్కడే ఉన్నారని అందరికీ అనిపించింది. అయితే ఆ మంటలు చెలరేగినప్పుడు ఇంద్రాదేవి చికాగోలో భగవాన్ బాబా గురించి ఉపన్యసిస్తున్నది.
ఆమె టెలివిజన్లో ఆ మంటలను చూసింది. తన యోగా ఫౌండేషన్కు అతి సమీపంలోనే అరణ్యము, ఇళ్ళు కాలిపోతున్నాయని వార్తాపత్రికల్లో చూసింది. అయినా ఆమె చలించిపోలేదు. అది భగవంతుని సంస్థ, ఆ సంస్థను స్వామి తలుచుకున్నట్లే చేస్తారు, అది దగ్ధం కావాలని సంకల్పిస్తే అలాగే అవుతుంది అనుకున్నది. భారం భగవంతుని మీద వేసిందన్నమాట. ఆమె విశ్వాసానికి తగినట్లు సాయి సంస్థ చెక్కు చెదరక నిలిచి ఉన్నది. కొద్ది రోజుల తరువాత ఆమెకు అనంతపురం మహిళా కళాశాల ప్రారంభోత్సవానికి రమ్మనమని భగవాన్ బాబా దగ్గర నుంచి ఆహ్వానం అందింది. ఆమె మెక్సికో నుంచి వచ్చి ఆ ఉత్సవంలో పాల్గొని తిరిగి వెళ్ళేటప్పుడు భగవాన్ బాబా ఆమెకు లక్ష్మీదేవి పతకమును సృష్టించి ఇచ్చి, ఇది గృహము కోసం, గృహ భద్రత కోసం, ఇకపై అగ్ని భయం ఉండదు అని ప్రేమతో పలికారు. 1967వ సంవత్సరంలో ఇంద్రాదేవి పుట్టపర్తి వచ్చినప్పుడు ఆమె స్కూలు విద్యార్థులకు యోగాసనాలు నేర్పింది. అందుకు మెచ్చుకుని స్వామి ఆమెకు ఒక వజ్రపు ఉంగరాన్ని సృష్టించి ప్రసాదించారు. కానీ ఆమె ఆభరణాలు ధరించడం మానివేసిన కారణంగా స్వామి చిత్రమున్న ఉంగరం అయితే ధరించవచ్చునని మనసులో అనుకున్నది. స్వామి ఆమె మనసులోని ఆలోచనను గమనించి ఆ ఉంగరాన్ని తిరిగి తీసుకుని దానిపై నోటితో ఊదారు. అప్పుడు ఆ ఉంగరం రూపు మారిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఉంగరములో నీకు నేను కనిపిస్తాను, నీకు నీ ఒక్కదానివే నన్ను చూడగలవు, మరెవరికీ నేను కనబడను. ఈ ఉంగరంలో చూసినప్పుడు భారతదేశంలో నేను ఆ క్షణాన ఎలా ఉన్నానో అలాగే కనిపిస్తాను అని చెప్పి స్వామి ఆ ఉంగరాన్ని ఆమె వేలికి తొడిగారు. ఇంద్రాదేవి కాలిఫోర్నియాలో ఉండగా ఒకసారి ఆ ఉంగరంలోకి చూసింది. తెల్ల కారులో ఆసీనులైన భగవాన్ బాబా ఆమెకు ఆ ఉంగరంలో దర్శనమిచ్చారు. శ్రీవారు ఎక్కడికో వెళుతున్నారు అనుకొని ఆమె డైరీలో రాసుకున్నది. మరొకసారి ఉంగరంలో చూసినప్పుడు బాబా వారు అర్ధచంద్రాకారంలో కూర్చుని ఉన్న భక్తులతో సంభాషిస్తున్నట్లు కనిపించింది. ఆ దృశ్యం ప్రశాంతి నిలయంలోది కాదు. ఆ విషయం కూడా ఆమె డైరీలో రాసుకుంది. తర్వాత ఆమె ప్రశాంతి నిలయం వచ్చినప్పుడు ఈ రెండు విషయాలు కస్తూరి గారిని అడిగింది. ఆ డేట్లు చెప్పి విషయాలు. మొదటిసారి కనబడిన దృశ్యం స్వామి సంచారములో ఉన్నప్పటిదని కస్తూరి గారు అన్నారు. స్వామి కారు తెల్లనిది కాదు కదా అని ఇంద్రాదేవి ప్రశ్నించింది. స్వామికి అప్పుడున్న కారు తెల్లనిదే అని చెప్పి కస్తూరి గారు ఆమె సందేహాన్ని నివృత్తి చేశారు. రెండవసారి ఉంగరంలో స్వామి కనిపించిన దృశ్యం కేరళలోనిదని కస్తూరి గారు చెప్పారు. 21/11/70వ తేదీ నాడు ప్రశాంతి నిలయంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థల కార్యకర్తల 4వ అఖిల భారత సమ్మేళనం జరిగినప్పుడు భగవాన్ బాబా సమక్షంలో ఇంద్రాదేవిని ప్రసంగించమంటే ఈ ప్రసంగిస్తూ ఈ సన్నివేశాలను కూడా తెలియజేసింది.
ఉంగరంలో చూసినటువంటి విషయాలు. అప్పుడు కస్తూరి గారు, బాబావారిని గురించి గూఢచారణిగా వ్యవహరిస్తున్నట్లున్నావే అని చలోక్తిగా అన్నారు. ఆ మాటలకు సాయినాథునితో పాటు సదస్సులందరూ పక్కపక్క నవ్వారు. ఇంద్రాదేవి అమెరికా ఖండంలో స్వామిని గురించి తెలియజేయడానికి ఫిల్ముల ద్వారా, పుస్తకాల ద్వారా, ఉపన్యాసాల ద్వారా విస్తృతంగా కృషి చేసింది. దీనివల్ల ఆమెకు ఒక సమస్య ఎదురైంది. ఆమె సమావేశానికి వచ్చిన ప్రతివారు స్వామి సృష్టించిన విభూతి కావాలని అడిగేవారు. ఆమె భారతదేశం వచ్చినప్పుడు స్వామితో ఈ విషయం చెప్పింది. అప్పుడు భగవాన్ బాబా చేతిలోకి ఎవరో పైనుంచి అందించినట్లుగా మూత ఉన్న అందమైన వెండి భరిణ వచ్చింది. ఇది అక్షయ విభూతి పాత్ర, ఇందులో విభూతి ఎంతమందికి ఇచ్చినా తరగదు అని చెప్పి అందులోని విభూతిని ఒక కాగితంలో పోసి ఆ పాత్రను చేతితో తట్టారు. ఆ పాత్ర మరలా విభూతితో నిండిపోయింది. ఈ విభూతిని వ్యాధులు నయం చేయడానికి ఉపయోగించు అని చెప్పి ఆ భరిణను భగవాన్ బాబా ఇంద్రాదేవికి అందించారు. ఆమె తన దగ్గరకు వస్తున్న వ్యాధిగ్రస్తులకు అనేకులకు స్వామి గురించి వివరంగా చెప్పి ఆ అక్షయ విభూతితో వారికి ఆరోగ్యం ప్రసాదించసాగింది. ఇప్పుడు కూడా స్వామి ఎమ్మెల్యే గారి ఇంట్లో విభూతి ప్రసాదిస్తూ ఎంతో మందికి రోగ నిర్మూలనకు ఆయన నుంచి కూడా విభూతి ప్యాకెట్లు అందుతూ ఉన్నాయి ప్రస్తుతం. 1969 శివరాత్రికి ఇంద్రాదేవి పుట్టపర్తి వచ్చినప్పుడు స్వామి ఆమెని వాల్టర్ కోవెన్ను, ఆయన భార్య ఎల్సీ కోవెన్ను మరికొందరిని ఇంటర్వ్యూకి పిలిచారు. లోపల ఆధ్యాత్మిక సంభాషణల అనంతరం 108 ముత్యాలు ఉన్న ఒక అందమైన జపమాలను సృష్టించి అందరికీ చూపించారు. స్వామి ఆ జపమాలను ఎవరికి ప్రసాదిస్తారో అని అందరూ ఆతృతగా ఎదురు చూడసాగారు. అప్పుడు స్వామి, ఇది మామూలు జపమాల కాదు, ఎంతో శక్తివంతమైనది. ఇది ఎంత దీర్ఘవ్యాధులనైనా నయం చేస్తుంది. ఇది ఇంద్రాదేవి చేసే పనికి అవసరం అని స్వామి ఆ జపమాలను ఇంద్రాదేవికి ప్రసాదించారు. ఆమె ఆనంద బాష్పాలతో అందుకుంటూ, స్వామి, ఇది ఏ వ్యాధినైనా తగ్గిస్తుందా అని అడిగింది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నారు. ఏ వ్యాధినైనా తగ్గిస్తుందా అని ఇంద్రాదేవి అడిగింది. స్వామి జవాబు ఏం చెప్తున్నారంటే, పూర్వకర్మ వల్ల వచ్చిన జబ్బులను తప్ప అన్ని జబ్బులను నయం చేస్తుంది. ప్రారబ్ధం వల్ల బాధపడే వారికి నేను కూడా ఏమీ చేయను అన్నారు. ఇంద్రాదేవి నడుపుతున్న యోగ శిక్షణా కేంద్రంలో జరిగే భజనలకు వచ్చే భక్తుల సంఖ్య పెరిగింది. ఆ భక్తులు ఇంద్రాదేవిని ఏదైనా మంత్రోపదేశం చేయమని ఒత్తిడి చేసేవారు. వారికి సమాధానం చెప్పలేక ఆమె ఒకసారి స్వామిని ఈ విషయం అడిగింది. అప్పుడు స్వామి, అన్ని మంత్రాలలోకి ఓం విశిష్టమైనది.
కానీ అందరికీ ఆ మంత్రమే ఉపదేశం చేయలేవు కదా. నిన్నెవరైనా మంత్రోపదేశం చేయమని అడిగినప్పుడు నీ చేతికి ఉన్న ఉంగరంలో కనిపించే నన్ను అడుగు. అప్పుడు నీ మనసుకు ఏ మంత్రం తోస్తే అది ఉపదేశం చెయ్యి, అది నేను ఉపదేశించిన మంత్రమే అవుతుంది అని చెప్పి మంత్రోపదేశం చేసే అర్హతను ఆమెకు అనుగ్రహించారు. ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు స్వామిని సందర్శనం చేసుకునే సాధనము, వ్యాధులను నయం చేసే శక్తి, మంత్రోపదేశం చేసే అర్హత, ఈ మూడింటిని ఇంద్రాదేవి సత్యసాయి భగవాను దగ్గర నుంచి పొందిన అదృష్టవంతురాలు. మూడు జరిగినాయి ఆవిడికి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తన ఉంగరంలో స్వామిని దర్శించవచ్చు. అలాగే ఆ వ్యాధులు నయం చేసే మంత్రశక్తిని, మంత్రోపదేశం చేసే అర్హత, ఈ మూడు పొందినటువంటి అదృష్టవంతురాలు. స్వామి ఈ మూడింటిలో ఏ ఒక్కటి కూడా మరెవ్వరికీ ఇవ్వలేదు. ఇది గమనించదగినది. కాబట్టి ఇంద్రాదేవి ఎంత గొప్ప అదృష్టవంతురాలు. అర్హత ఉన్నది ఆవిడికి. అర్హత వల్ల స్వామి వాటిని ఆవిడికి అందజేశారు. ఈ విధంగా ఇంద్రాదేవి గారి యొక్క పవిత్రమైనటువంటి చరిత్రను తెలుసుకున్నాం. సాయిరామ్ అండి. ఈ రోజు కాపుదాం.